రోహిణి పైన ఫోన్ చేసుకుంటూ ఉంటే ప్రభావతి దగ్గరకెళ్లి, ఫంక్షన్ బాగా జరిగింది కదా, మీనా బాలుల పెళ్లి రోజు ఫంక్షన్ చాలా బాగా జరిగింది కదా, శృతి వాళ్ళ అమ్మగారు వచ్చారు, మా అత్తగారు వచ్చారు, అంతా వస్తున్నారు పోతున్నారు, కానీ మీ ఇంట్లో వాళ్లే ఎవ్వరూ రావడం లేదు అంటూ కాస్త వెటకారంగా మాట్లాడుతుంది ప్రభావతి. దాంతో అల్లాడిపోతుంది రోహిణి. నీకు మీ అమ్మ ఎలాగూ లేదు, ఉన్న నాన్న కాస్త జైల్లో ఉన్నాడు, మాకు ముఖం కూడా చూపించలేదు, అయినా అంతకుముందు వారానికోసారి వచ్చి వెళ్ళాడా ఏంటి, కానీ ఎప్పుడో ఓసారి ఫోన్ మాట్లాడేవాడు నీతో, ఖర్చులకు డబ్బులు పంపించేవాడు అంతే కదా అంటుంది ప్రభావతి వెటకారంగా. జైలు నుంచి బయటికి రాగానే ఖచ్చితంగా వస్తారత్తయ్య అంటుంది రోహిణి అయోమయంగా. రావాలని నేను కోరుకుంటున్నాను, ఏమవుతుందో ఏమో అంటే ఇంట్లో వాళ్ళంతా అంటూ ఉన్నారు, వాళ్లతో ఎందుకు అనిపించుకోవాలి నువ్వు, అందుకే అంటున్నాను అనేసి ప్రభావతి వెళ్ళిపోతుంది. రోహిణి బాధలో కూరుకుపోతుంది. వెంటనే తల్లి గుర్తొచ్చి ఫోన్ చేస్తుంది. అమ్మా కళ్యాణి ఎలా ఉన్నావమ్మా అంటుంది అవతల నుంచి రోహిణి తల్లి సుగుణమ్మ. ఏదో ఉన్నాన్లే కాని చింటూ ఏం చేస్తున్నాడు అంటుంది రోహిణి. స్కూల్కి వెళ్లాడమ్మా అంటుంది సుగుణమ్మ. వాడెలా చదువుతున్నాడో అని అడిగే అర్హత కూడా నాకు లేదేమో కదా అంటుంది రోహిణి బాధగా కన్నీళ్లతో. అదేంటమ్మా, వాడు నీ కొడుకు, నీ కొడుకు గురించి ఎవరారా తీస్తారు అంటుంది సుగుణమ్మ. ఇంతకీ నీ ఆరోగ్యం ఎలా ఉంది అనంటుంది రోహిణి ఏడుస్తూ. నా సంగతి సరే, నీ గొంతేంటి అలా ఉంది అంటుంది సుగుణమ్మ. అదేం లేదు, ఇంట్లో ఈరోజు బాలు మీనాల పెళ్లిరోజు, వాళ్ళిద్దరూ మీనా వాళ్ల పుట్టింటికి కూడా వెళ్ళొచ్చారు. శృతి వాళ్ళమ్మ, బాలు వాళ్ల నానమ్మ కూడా వచ్చారు. అందరూ సందడిగా గడిపారు అంటుంది రోహిణి ఏడుస్తూ. నీ గొంతు అలా ఎందుకుందో నాకిప్పుడు అర్థమైందమ్మా. అందరికీ అందరూ ఉన్నారు, నీకే ఎవ్వరూ లేరు. నేనున్నా లేనట్లే. నిన్ను అందరిలో సంతోషంగా చూడాలని నాకుంది, కాని ఏం చేస్తాను, తిండికి టికాణా లేనిదాన్ని అంటుంది సుగుణమ్మ. నువ్వు బాధపడకు, అవన్నీ ఇప్పుడు నిన్ను నేను చేసి పెట్టమని అడగలేదుగా, వచ్చేవారు నేనింటికొస్తున్నాను అంటుంది రోహిణి. రామ్మా, కూతురు పుట్టింటికొస్తానంటే అల్లుణ్ణి కూడా తీసుకురా అనలేని పరిస్థితి నాది అంటుంది సుగుణమ్మ బాధగా. అవసరం లేదులే అంటూ మెట్లవైపు చూసి సరే సరే మనోజ్ వస్తున్నాడు, నేను మళ్ళీ మాట్లాడతాను అని ఫోన్ కట్ చేస్తుంది రోహిణి. రోహిణి ఇక్కడున్నావా, నేను బయటికెళ్ళొస్తాను అని చెప్పి మనోజ్ కూడా వెళ్ళిపోతాడు. ఇక రోహిణి మాత్రం కొడుకు గురించి తల్లి గురించి అల్లాడిపోతుంది. ఇక వారంలో సొంతూరు వెళుతుంది. ఇంట్లో ఏం అబద్ధం చెప్పి వెళుతుందో, వెళ్లేటప్పుడు ఎలాంటి ఇబ్బందులో వెళ్లేటప్పుడు ఎలాంటి ఇబ్బందుల్లో ఇరుక్కుంటుందో చూడాలి మరి. సుగుణమ్మను తల్లని, చింటూని తన కొడుకని అందరికీ నిజం ఎప్పుడు చెప్తుందో తెలీదు. తనంతట తాను చెప్పదు కాబట్టి ఆ నిజం ఎలా బయటపడుతుంది అనేదే కీలకంగా మారింది. ఎలాగో చింటూ రోహిణిని అత్త అని పిలుస్తాడు, రోహిణినే తన కన్న తల్లి అన్న సంగతి చింటూ కూడా తెలీదు. ఈ క్రమంలోనే కనీసం రోహిణి సొంతూరు వెళ్లినప్పుడు చింటూకైనా నిజం తెలుస్తుందా అనేది ఉత్కంఠగా మారింది.